ఉద్యోగుల పోరుబాట 9న 1,00,000 మందితో చలో హైదరాబాద్, ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. మే 15న నల్ల బ్యాచీలతో నిరసన. సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన. సామూహిక సెలవులు, pen down, work to rule, మానవాహారాలు, సామూహిక భోజనాలతో నిరసన. ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక. కాంగ్రెస్ సర్కార్ మోసం చేసిందని ఆగ్రహం. ఆ ఉద్యోగ జేఏసీ డిమాండ్స్. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులు చెల్లించాలి. పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల హెల్త్ స్కీమ్ EHSను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. 51% ఫిట్మెంట్తో PRC ఇవ్వాలి. స్థానిక ప్రతిపాదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 315 అమలు చేయాలి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీ డిపిసిలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలి. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన వారిని పూర్వస్థానాలకు పంపాలి. 2025 మే జూన్ మాసాల్లో ఉద్యోగుల సాధారణ బదిలీలను చేపట్టాలి. మొత్తానికి రేవంత్ రెడ్డిని చుట్టుముట్టి ఆయన ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి, వీళ్ళ డిమాండ్లను తీర్చుకోవడానికి మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగులు, 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు revanth reddy గారి మీద యుద్ధం ప్రకటించినట్టే అర్థమవుతున్నది. మే 15వ తారీఖు నల్ల బ్యాచ్లతోటి మహాధర్నా నిర్వహిస్తాయట. ఆ తర్వాత జూన్ 9న 1,00,000 మందితో పెన్ డౌన్ చేసి ఏమాత్రం ఉద్యోగాలకు వెళ్లకుండా టోటల్గా సామూహిక సెలవులు పెట్టి పెన్ డౌన్ చేసి మానవ హారాలతోటి సామూహిక భోజనాలతోటి మంచిగా తినుకుంటా నిరసన తెలుపుకుంటా వాళ్ళ హక్కులను సాధించుకోవడానికి ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ revanth reddy గారి సర్కార్కి ఒక అల్టిమేటం జారీ చేసింది. చూడండి, ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన డిమాండ్లను నెరవేర్చలేదని ఉద్యోగులే తెగించి ప్రభుత్వం మీద కొట్లాడుతున్నప్పుడు 420 హామీలు ప్రజలకు ఇచ్చిండ్లు ఈ రాష్ట్ర సర్కార్. ప్రజలు ఎంత కొట్లాడాలే? ఇంకా ప్రభుత్వాల దగ్గర నుంచి నెల నెల శాలరీ అన్న వీళ్ళకి అందుతుంది. పైగా అవినీతికి పాల్పడతారు ఈ దొంగలు. వీళ్ళేం సంసారులు కారు, దొంగలే. ప్రభుత్వ ఉద్యోగస్తులంతా అవినీతి పరులే, దాంట్లో నో డౌట్. వీడొకడు సక్కం పోసా, వీడొకడు నిజాయితీ పరుడు అని ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగి అంటేనే వాడు అవినీతి పరుడు మన దేశంలో. అట్లాంటి జడ్జిమెంట్ ఉన్నది వాళ్ళ మీద. కాబట్టి వీళ్ళే వీళ్ళ హక్కులను నెరవేర్చుకోవడానికి రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తా అంటే మరి ప్రజలకు ఇచ్చిన 420 హామీలను నెరవేర్చుకోవడానికి ఈ ప్రజలు ఇంకెంత చైతన్యవంతంగా ఆలోచించాలి, అదే ఆలోచించాలి. మొత్తానికైతే revanth reddy ప్రభుత్వానికి స్పాట్ పెట్టినట్టు అర్థమవుతుంది.
Revanth రెడ్డికి మరి ఇది ఒక విధంగా ముచ్చెమటలు పట్టిస్తారా వీళ్ళు, లేకపోతే revanth reddy తిక్క రేగితే ఉద్యోగస్తులందరి తాట తీసి ఒక మొండిగా మీరు పోతే పోర్రి, నేను కాంట్రాక్ట్ ఉద్యోగులను పెట్టుకొని నడిపిస్తా అని ఏమన్నా మొండిగా పోతాడా? ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఆర్టీసీ ఉద్యోగస్తులు సమ్మెకు దిగినప్పుడు చాలా దురుసుగా మొండిగా పోయి వాళ్ళు 50 రోజులకు పైగా నిరసనలు చేసినా కూడా ఏమాత్రం వాళ్ళని పట్టించుకోకుండా కాంట్రాక్ట్ డ్రైవర్లను కాంట్రాక్టర్లను పెట్టి నడిపించిండు. అగో అంత మొండితనం ప్రదర్శించిండు కేసీఆర్ గారు ఆర్టీసీ కార్మికుల మీద, ఉద్యోగస్తుల మీద. మరి ఇప్పుడు revanth reddy గారు అంతకంటే మొండోడే, నాకు తెలిసి అయితే అంతకంటే మొండోడే అనుకుంటాను. కాబట్టి మరి వీళ్ళ డిమాండ్లకు రాష్ట్ర సర్కారు తలగ్గుతుందా, లేకపోతే మీరు ఏ పార్టీ? మొన్ననే అన్నాడు కదా revanth reddy గారు, నా దగ్గర డబ్బులు లేవు, నాకు సహకరించండి, నేను మీకు సహకరిస్తా, అంతేగాని మీరు ఇంకా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే వెనక్కి తగ్గేది లేదు అన్నాడు కదా. మరి ఏం చేస్తారో చూద్దాం. మొత్తానికైతే ఉద్యోగుల కోసం ఇంత పెద్ద వార్త రాసుకొచ్చింది ఆయన నమస్తే తెలంగాణ. ప్రజల గోసలను మాత్రం రాసుకొచ్చే ప్రయత్నం చేస్తలేదు.